నెల్లూరులోని ఇస్కాన్ టెంపుల్ రోడ్డులో గల మన్వంత్ర రెస్టారెంట్లో ముందస్తు వినాయక చవితి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. జేసీఐ, మన్వంత్ర రెస్టారెంట్, ఫన్ పార్క్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి. వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. స్వామివారికి పలు రకాల ప్రసాదాలను సమర్పించారు. గణనాథుడిని పలు నామాలతో స్తుతించారు. పూజల అనంతరం అర్చకుడు అందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు. వేడుకల్లో భాగంగా భక్తి గీతాలకు చక్కటి నృత్యాలు చేశారు.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
చిన్నారులు, పెద్దలు సాంప్రదాయ దుస్తులు ధరించి వేడుకల్లో పాల్గొన్నారు.
అండి కృష్ణ గారు.
ఎవరంత బాగా చేస్తే వినాయకుడు ఆశీస్సులు వాళ్ళకి అనుకుంటాయి. నాకు వద్దు ఆశీస్సులు.
సిఐ నెల్లూరు ఏంజిల్స్ మరియు మ హోటల్ మన్మంత్ర ఆధ్వర్యంలో ఇవాళ మేము గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్ చేసుకున్నాము. దీనికి మేము ముఖ్య ముఖ్యంగా పాట్లక్ ట్రెడిషనల్ ఫుడ్ అని పెట్టాము. దాంతో మా లేడీస్ అందరం కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ప్రసాదాలు చేసుకొని ఇక్కడికి వచ్చి అందరం కలిసి భోజనం చేద్దాం అనుకున్నాం. దీనికి మాకు హెల్ప్ చేసినందుకు అఖిల మరియు సుధీర్, హోటల్ మన్మంత్ర ప్లేస్ ఇచ్చినందుకు thank you, thank you. And మరియు ఫన్ పార్క్ వాళ్ళకు కూడా thanks a lot, thank you అందరికీ. జేసీఐ నెల్లూరు ఏంజిల్స్ నుంచి గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.
మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి జేసీఐ నెల్లూరు టౌన్ ప్రెసిడెంట్ ఇంత మంచి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసి భక్తులను అందరినీ మన్మంత్ర రెస్టారెంట్కి తీసుకొచ్చి మా విఘ్నేశ్వర పూజలో పాల్గొనేలా చేసినందుకు జేసీఐ నెల్లూరు టౌన్ ప్రెసిడెంట్ సంయుక్త గారికి మరియు నెల్లూరు ఏంజల్స్ ప్రెసిడెంట్ సంయుక్త గారికి మరియు నెల్లూరు టౌన్ ప్రెసిడెంట్ చేదల కిషన్ గారికి, అలాగే మాకు సహకరించిన స్పాన్సర్స్ కానీ, చందాలు ఇచ్చిన వాళ్ళకి, ఫన్ పార్క్ వాళ్ళకి కానివ్వండి, ఎస్ఎస్డి ఆయుర్వేద అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ముందుగా నెల్లూరు ప్రజానికానికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి మా మహిళలందరూ రకరకాల ప్రసాదాలు, అలాగే దాండియా కార్యక్రమము, ఒక పండగ వాతావరణం ముందుగానే మా జేసీఐ వాళ్ళు తీసుకురావడం జరిగింది. అలాగే మా జేసీఐ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా zone four S M A chairman Kota Satyam గారికి, అలాగే మా జోన్ కోఆర్డినేటర్ సాయి గారికి, అలాగే మా జేసీఐ పాస్ట్ ప్రెసిడెంట్స్, మా జేసీఐ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అందరూ కుటుంబ సభ్యులతో కలిపి జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయ్యి అటెండ్ అయ్యి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఈకి స్పాన్సర్ చేసినటువంటి మన్మంత్ర హోటల్కి, ఫన్ పార్క్కి, ఎస్ఎస్ ఆయుర్వేదిక వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా ప్రెసిడెంట్ కిషన్ ఇలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా చేయాలని ఆశిస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలుపు.